వివరాలకు వెళ్తే ఐఐహెచ్టీని ఏర్పాటు చేయాలని కోరగానే ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు రాజకీయాలకు అతీతంగా ముందుకు వచ్చి మంజూరు చేశారని Telangana సీఎం రేవంత్ రెడ్డి ప్రశంసించారు. నాంపల్లి తెలుగు అకాడమీలో ఐఐహెచ్టీని ఏర్పాటు చేస్తున్నట్టు చెప్పారు. ఐఐహెచ్టీని ముఖ్యమంత్రి వర్చువల్గా ప్రారంభించారు. అలాగే అభయహస్తం లోగోను ఆవిష్కరించారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు కొండా లక్ష్మణ్ బాపూజీ నిలువ నీడన ఇచ్చారని గుర్తు చేశారు. Telangana కోసం బాపూజీ తన స్థలం కూడా ఇచ్చారన్నారు. పదవులను కూడా తృణప్రాయంగా వదులుకున్నారన్నారు. కానీ కొంతమంది మాత్రం Telangana కోసం రాజీనామాలు చేస్తున్నామని చెప్పి ఉప ఎన్నికలు తీసుకొచ్చారని విమర్శించారు. అలా వచ్చిన ఉప ఎన్నికల సమయంలో సెలక్షన్లు, కలెక్షన్లు చేసి త్యాగమని చెప్పుకుంటున్నారని విమర్శించారు. గజ్వేల్లో ఫామ్ హౌస్ నిర్మించుకున్నారని ఆరోపించారు. కేసీఆర్, కొండా లక్ష్మణ్ బాపూజీల త్యాగాలలోని తేడాలను గుర్తించాలన్నారు.
అందుకే ఈరోజు గద్వాలైనా, నారాయణపేట అయినా, కొత్తకోట అయినా, కోస్గి అయినా, సిరిసిల్ల అయినా, కరీంనగర్ అయినా, వరంగల్ అయినా ఎక్కడున్నా నేతన్న నేతన్ననే నేతన్న కొండా లక్ష్మణ్ బాపూజీ వారసులు. కొండా లక్ష్మణ్ బాపూజీ ఆనాడు Telangana కోసం కొట్లాడిండు, Telangana కోసం త్యాగం చేసిండు. Telangana రాష్ట్ర సాధన కోసమే కాదు, Telangana రాష్ట్ర సమితి చంద్రశేఖరరావు గారికి నిలువ నీడనిచ్చి పార్టీ పెట్టినప్పుడు మొట్టమొదట కార్యాలయం పెట్టుకోవడానికి స్థలం ఇచ్చింది కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారే. వారు గొప్ప నాయకుడు, వారు లేకపోవడం విషాదకరం. Telangana రాష్ట్రం వచ్చినప్పుడు వారు అరవై తొమ్మిదిలో Telangana రాష్ట్రం వచ్చే వరకు నేను పదవులను చేపట్టను అని ఆనాడు ఎమ్మెల్యేగా, మంత్రిగా రాజీనామా చేసిన గొప్ప పదవీ త్యాగం అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు చేసింది. రాజీనామాలు చేయడం, ఎలక్షన్ తేవడం, సెలక్షన్ చేయడం, కలెక్షన్ చేసుకోవడం త్యాగం అని చెప్తుంటారు కొంతమంది. మీ ఎలక్షన్, సెలక్షన్, కలెక్షన్ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎన్నోసార్లు Telangana ప్రజలు చూసిండ్రు. ఏమి లేనోళ్ళు, రబ్బర్ చెప్పులు లేనోళ్ళు, టీవీలు వచ్చినాయి, పేపర్లు వచ్చినాయి, ఫామ్ హౌస్లు వచ్చినాయి, బంగళాలు వచ్చినాయి, జూబ్లీహిల్స్లో ప్యాలెస్లు వచ్చినాయి.
ఇటీవల కురిసిన భారీ వర్షాలకు రాష్ట్రానికి తీవ్ర నష్టం వాటిల్లిందని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు ఎంత నష్టం వాటిల్లిందన్న విషయంపై ఆరా తీశారు. నష్ట నివారణకు ఎన్ని నిధులు కావాల్సిన అంశాలపై పకడ్బందీగా అంచనా వేయాలని అధికారులను ఆదేశించారు. కేంద్రానికి పంపాల్సిన నివేదికలో అంశాలను క్షుణ్ణంగా పరిశీలించాలన్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదల ప్రభావంపై మంత్రి సోమవారం సచివాలయంలో ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. శాఖల పరంగా జరిగిన నష్టాన్ని ఈ సందర్భంగా అధికారులు మంత్రికి వివరించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో యుద్ధ ప్రాతిపదికన బాధితులకు సాయం అందించాలన్నారు. బాధితులకు ఈ ప్రభుత్వం పూర్తిగా అండగా ఉంటుందని, ఎవరు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, చివరి బాధితుడిని ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
సంగారెడ్డి పట్టణం రెవెన్యూ కాలనీలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో మాజీ శాసనసభ్యులు జగ్గారెడ్డితో కలిసి మంత్రి దామోదర రాజనరసింహ పర్యటించారు. లోతట్టు ప్రాంతాలలో వరద నీటితో మునిగిన ఇండ్లను మంత్రి దామోదర పరిశీలించారు. వరద బాధితులతో మంత్రి మాట్లాడి ప్రభుత్వం తరపున అండగా ఉంటామని వెల్లడించారు. రెవెన్యూ కాలనీలోకి మూడు అడుగుల ఎత్తు వరకు నీరు చేరిందన్నారు. అధిక వర్షాల వల్ల కాలనీలోని దాదాపు నూట ముప్పై ఇళ్లల్లోకి నీరు చేరిందన్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి దామోదర రాజనరసింహ వెల్లడించారు. చంద్రయ్య కుంటకు ఓపెన్ డ్రైవ్ను ఏర్పాటు చేస్తామని మంత్రి స్థానికులకు హామీ ఇచ్చారు.
పర్సనల్గా ఇన్స్పెక్షన్ చేసి భవిష్యత్తులో ఇలా మళ్ళీ ఇబ్బందులు ప్రజలకు, కాలనీ వాసులకు కలగకుండా చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం. ముఖ్యంగా ఒక ఓపెన్ డ్రైన్ కావాలి ఇక్కడ. ఇది చంద్రయ్య కుంట ఉంది కదా, ఆ కుంటకు కనెక్టివిటీ చేసుకుంటే ఓపెన్ డ్రైన్ కావాలి. ఆ తర్వాత ఈ ఎర్రకుంట చెరువు అనేది ఇంపార్టెంట్. అంటే న్యాచురల్ ఫ్లో అనేది ఆగిపోతున్నది. వర్షం పడ్డప్పుడు న్యాచురల్ ఫ్లో అనేది ఉండాలి, ఆ నీరు పోవడానికి ఓ దారి ఉండాలి. దానికి అబ్స్ట్రక్షన్ వల్ల తూము చిన్న కావడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడ్డది. మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. కాలనీ వాసులతో కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు నిర్భయంగా ఉండండి. ప్రభుత్వ బాధ్యత. మా స్థానిక మాజీ శాసనసభ్యులు జగ్గారెడ్డి గారు, నేను ఈ కాలనీని సందర్శించడం జరిగింది. భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా తగు చర్యలు ఇరిగేషన్ డిపార్ట్మెంటే కానీ మున్సిపల్ డిపార్ట్మెంటే కానీ తగు చర్యలు తీసుకుంటారు.
అంటే చెరువు విస్తీర్ణం ఎంత ఉంది సార్? ఎంత ఏమన్నా కంప్లైంట్?
పంతొమ్మిది ఎకరాల చెరువు, పంతొమ్మిది ఎకరాల చెరువు, దానికి ఆయకట్టు పెద్దగా ఉన్నది. ఈ మా ఈ కాలంలో ఏమైపోయిందంటే పట్టా భూములన్నీ కూడా ఒక దాని ఏమంటారు, ఇల్లు కాలనీలు, లేఅవుట్లు, ఇల్లు కట్టుకోవడము, ఇది సహజంగా అన్ని జాగాలో ఉన్న పరిస్థితి.
Telangana రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్గా జి నిరంజన్, సభ్యులుగా రాపోలు జయప్రకాష్, తిరుమలగిరి సురేందర్, అదేవిధంగా రంగు బాలలక్ష్మి ఖైరతాబాద్లోని బీసీ కమిషన్ కార్యాలయంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య, భువనగిరి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి, పలువురు సీనియర్ నాయకులు హాజరయ్యారు. చైర్మన్ నిరంజన్తో పాటు సభ్యులకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా telangana రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు.
Telangana backward classes B C welfare chairman బాధ్యతలు స్వీకరించిన గూపిశెట్టి నిరంజన్ని మర్యాదపూర్వకంగా కూకట్పల్లి నియోజకవర్గ మాజీ అధ్యక్షులు సేరి సతీష్ రెడ్డి కలిసి శుభాకాంక్షలు తెలిపారు. పార్టీలో కష్టపడిన వారికి గుర్తింపు ఉంటుందని మరోసారి సీఎం రేవంత్ రెడ్డి రుజువు చేశారన్నారు. నిరంజన్ని కలిసిన వారిలో రేష్మా, అరవింద్ రెడ్డి, ఫణీంద్ర కుమార్, లుంగిరాజు, రాజు ముదిరాజ్, శేషగిరిరావు, అదేవిధంగా రామకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. టీపీసీసీ అధ్యక్షులుగా నియమితులైన ఎమ్మెల్సీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్కు మైనంపల్లి బృందం ఘన స్వాగతం పలికింది. దూలపల్లిలో ఖమ్మంలోని వరద బాధితులకు నిత్యావసర వస్తువులు తరలిస్తున్న వాహనాలను ప్రారంభించారు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. దూలపల్లిలో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు హాజరై ఖమ్మంలోని వరద బాధితులకు నిత్యావసర వస్తువుల వాహనాన్ని జెండా ఊపి వాహనం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కానీ ప్రజలు మాత్రం ఈ తొమ్మిది నెలల పాలనలో సంతోషంగా ఉన్నారు. మేమిచ్చిన ప్రతి వాగ్దానాల అంశాలన్నీ కూడా పూరించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఏడున్నర లక్షల కోట్ల అప్పులో కూరుకోబెట్టి మా చేతికి కేసీఆర్ పోతు పోతు రాష్ట్రాన్ని అప్పచెప్పాడు. అత్యంత క్లిష్టమైనటువంటి ఆర్థిక వ్యవస్థని గాడిలో పెడుతూ ఇలా ప్రజలకు ఇచ్చిన ఏ మాట కూడా జారిపోకుండా సంక్షేమ ఫలాలు వారికి చేరే విధంగా ముఖ్యమంత్రి గారు, వారి మంత్రివర్గ సభ్యులు ప్రయత్నం చేస్తా ఉన్నారు. కార్యకర్తల యొక్క కర్తవ్యం ఇలా ప్రభుత్వ పరంగా ప్రజలకు అందున్న సంక్షేమ కార్యక్రమాల గురించి సామాన్యులకు వివరించాల్సిన బాధ్యత కార్యకర్తలది. ఆ వివరిస్తూ ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరుతున్న తీరును వివరిస్తూ వచ్చే లోకల్ బాడీల ఎన్నికల్లో పోటీ చేస్తాం. అత్యధిక సీట్లు గెలుచుకొని ఈ రాష్ట్రంలో చార్జ్ తీసుకోకముందు రానన్నప్పుడు కూడా కార్యకర్తలు కోరుతున్నారు కాబట్టి వారి కోరిక మేరకు ఇక్కడ రావడం జరిగింది. హనుమంతరావు లాగా ఇక్కడున్న సీనియర్ నాయకులందరూ కూడా అనునిత్యం ప్రజల్లో ఉండి ప్రజల కష్టసుఖాల్లో పాలుపంచుకున్న నాయకులు. నేను మిగతా నాయకులు కూడా ఈ రోజు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అధికారం మనది ఉంది కాబట్టి రెట్టింపు బాధ్యత ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఎమ్మెల్యేలు కానీ సీనియర్ కాంగ్రెస్ నాయకులు కానీ అనునిత్యం ప్రజల్లో ఉండండి.
హైదరాబాద్ నగర deputy mayor Mothe Srilatha Shobhan Reddy G H M C అధికారులతో కలిసి చిలకలగూడలో గణేష్ నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించారు. నగరంలోని వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన నిమజ్జన పాయింట్ల వద్ద సదుపాయాలు, భద్రతా చర్యలు, ప్రజలకు అందుబాటులో ఉన్న సేవలను ఖచ్చితంగా అమలు చేయాలంటూ డిప్యూటీ మేయర్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో G H M C executive engineer Ashalatha, divisional engineer Ranjith, పలు విభాగాల అధికారులు, అలాగే కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ అప్రజాస్వామ్య విధానాలకు హైకోర్టు చెంపపెట్టు లాంటి తీర్పునిచ్చిందని ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. ఎమ్మెల్యేల అనర్హత అంశంపై కోర్టు తీర్పును స్వాగతించిన మాజీ మంత్రి పార్టీ మారిన సభ్యులను అనర్హతకు గురి కావడం తథ్యమని స్పష్టం చేశారు. రాష్ట్ర హైకోర్టు తీర్పు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ స్ఫూర్తిని నిలబెట్టేలా ఉందని హరీష్ రావు అభిప్రాయపడ్డారు. ఫిరాయింపు నేతల నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రావడం ఖాయమని, వాటిని బీఆర్ఎస్ గెలుచుకోవడం తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. హైకోర్టు తీర్పునకు అనుగుణంగా నాలుగు వారాల్లో స్పీకర్ నిర్ణయం తీసుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడతారని ఆశిస్తున్నట్లు హరీష్ రావు వెల్లడించారు. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ, ఎస్టిమేట్స్ కమిటీతో పాటు ప్రజా పద్దుల సంఘానికి చైర్మన్లను నియమించింది ప్రభుత్వం. ఈ మేరకు శాసనసభ కార్యదర్శి వి నరసింహాచార్యులు ఉత్తర్వులు జారీ చేశారు. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా Congress M L A Arekapudi Gandhi, estimates committee చైర్మన్గా కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి, ప్రజా పద్దుల సంఘం చైర్మన్గా కాంగ్రెస్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరయ్య నియామకమయ్యారు. హైడ్రా పేరుతో ప్రభుత్వ వ్యతిరేకతను రేవంత్ రెడ్డి పక్కదారి పట్టిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ విమర్శించారు. బ్లాక్మెయిల్ చేసి పనులు చేసి ఎన్నికల ఖర్చులకు పంపాలనే అజెండా ఉందన్నారు. అయితే పేదల ఇండ్లపై పడి సమయం ఇవ్వకుండా కూలగొడుతున్నారని మండిపడ్డారు. హైడ్రా విధి విధానాలు ఇప్పటి వరకు ప్రభుత్వం ప్రకటించలేదన్నారు.
ప్రధానమైనటువంటి ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ ఏంటంటే, హైడ్రా పేరుతోని ఇక్కడ జరుగుతున్నటువంటి నీ ఆరు గ్యారెంటీలు కానివ్వచ్చు, ప్రభుత్వానికి ప్రజలలో వస్తున్నటువంటి వ్యతిరేకతను కానివ్వచ్చు, పక్కదారి పట్టిస్తందుకు ఒక డ్రామా క్రియేట్ చేయడం మొదటి ఎజెండా. ఎలాగూ చేస్తున్నాం కదా డ్రామా, ఆ డ్రామాలోనే భాగంగా ఎవరైతే పెద్ద తలకాయలు ఉన్నాయో కనీసం మనకు తెలిసిన వృత్తే కదా, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి పది రూపాయలు కూడా పెట్టి వాళ్ళ మహారాష్ట్రకు పంపాలి కాబట్టి అదన పని చేయాలి, కొంచెం వానో వేనో బెదిరియాలి, ఫస్ట్ ఒక్కరిని గులగొట్టాలి, తర్వాత వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వాలి, బెదిరియాలి. ఇది ఒక డ్రామా. పేదల కాడికి పోయేమో ఇష్టం వచ్చినట్టు మీద పడి ఆ కనబడుతుంటే ఎంత హృదయ విదారకమైన సంఘటన అంటే అన్నాన్ని తీసి ఇట్లా రోడ్డు మీద పడేసి ఆ షాయ కొట్ట అని చెప్తుండు. పొద్దుగాలు వచ్చిర్రు, నాకైనా షాయలు తాగిర్రు, నాకైనా సిగరెట్లు తాగిర్రు, నాదే గులగొట్టిపోయారు సార్, ఇంత అన్యాయం ఉంటుందా? ఆల్రెడీ ఉన్న వాటిని కూలగొట్టము అంటే ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే రెండు వేరువేరు సందర్భాలు. ఒకటి ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ ఒక సందర్భము, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ ఒక సందర్భం, రెండు వేరువేరు సబ్జెక్ట్స్. అంటే నిన్న వాళ్ళు చెప్పింది ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్కి సంబంధించి ఇప్పుడు నిన్న పోయినప్పుడు ఎదురైనటువంటి సంఘటన ఏదైతుందో ఆ సంఘటనకు సంబంధించి మేము వెనక్కి తీసుకుంటాం, ఆల్రెడీ కన్స్ట్రక్షన్స్ ఉన్న వాటిని ఏమో ఇమ్మటే గులగొట్టం కానీ కొత్తవి కాకుండా చూస్తాము అన్నారు. ఇది ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్.
హైదరాబాద్ సిపిగా senior I P S officer C V Anand బాధ్యతలు స్వీకరించారు. హైదరాబాద్ సిపిగా ఆయన బాధ్యతలు చేపట్టడం రెండోసారి కావడం గమనార్హం. హైదరాబాద్లో లా అండ్ ఆర్డర్ను మరింత మెరుగుపరుస్తామన్నారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక భాగమని పేర్కొన్నారు. ప్రజలతో ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటుందని, నేరస్తులతో గట్టిగా పోలీసింగ్ పనిచేస్తుందన్నారు. వినాయక నిమజ్జనం అనేది హైదరాబాదులో కీలకమన్నారు. వినాయక నిమజ్జనం అనేది ప్రశాంతంగా అయ్యేలా చర్యలు తీసుకుంటామన్నారు.
అంటే ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే పేరు పైన కొంతమంది అడ్వాంటేజ్ తీసుకోవడం ఇదంతా జరుగుతూ ఉంటుంది. మీకు కూడా తెలుసు, నేను రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ఇప్పుడు కూడా గట్టి పోలీసింగ్ చేసి చేస్తూ ఉన్నాను. గట్టి పోలీసింగ్ చేస్తాము ప్రజల కోసం. నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రజలకు పోలీసుతో ఎటువంటి సంబంధం ఉండ ఉండదు. గట్టి పోలీసింగ్ ఉంటే శాంతి భద్రతలు మంచిగా ఉంటే ప్రజలు దాని గురించి మంచిగా సేఫ్గా ఫీల్ అవుతారు.
అన్న కెమెరా కిందకి చెప్పు కొంచెం.
అందుకే గట్టిగా పోలీసింగ్ చేసి ఏవైతే అన్స్క్రూపులస్ ఎలిమెంట్స్ ఉన్నాయో, క్రిమినల్ ఎలిమెంట్స్ ఉన్నాయో వాటిపైన ఉక్కుపాదం తప్పదు, అది ఎట్లయినా మేము చేస్తాం. కానీ ఎవరైతే సామాన్యులు ప్రజల పోలీస్ స్టేషన్కి వస్తారో, ఎవరితోనైతే మేము ఇంటరాక్షన్ ఉంటుందో తప్పకుండా వారితో ఫ్రెండ్లీగా ఉండవలసింది, దాంట్లో ఎటువంటి తేడా ఉండదు. సో ఇది ఈ మెసేజ్ అందరికి తెలుసు, అది తప్పకుండా మేము చేపడతాం.
సార్, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది చాలా కీలక దశలో ఉంది. కొంతమంది ఇంకా పరారీలో ఉన్నారు. ఈ కేసుని ఎట్లా టేకప్ చేయబోతున్నారు?
అది దాని గురించి అంత ఐడియా లేదు, నేను సమీక్షిస్తాను, చేసి దాని గురించి మళ్ళీ వచ్చే రోజుల్లో చూస్తాం.
పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేసి క్రిమినల్ కేసులు పెట్టారని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై telangana హైకోర్టు ఇచ్చిన తీర్పుపై ఆయన స్పందించారు. అయితే కోర్టు తీర్పుకు అనుగుణంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై స్పీకర్ వెంటనే నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాజీనామా చేయకుండా పార్టీ మారితే ప్రజలను మోసం చేసినట్లుగా భావించాలన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇలాంటి వాటికి తావు ఉండకూడదన్నారు. telangana హైకోర్టు తీర్పు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ స్ఫూర్తిని నిలబెట్టే విధంగా ఉందని పేర్కొన్నారు. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రజాస్వామికులపై ఉందన్నారు. హైదరాబాద్తో పాటు రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో కుండపోతగా వర్షాలు కురవడంతో జంట జలాశయాలకు వరద పోటెత్తింది. ఇప్పటికే నిండుకుండల్లా ఉండటంతో అధికారులు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ గేట్లను ఎత్తివేశారు. హిమాయత్ సాగర్ నాలుగు గేట్లు ఎత్తి వచ్చిన నీటిని వచ్చినట్లే కిందకి వదిలేశారు. ఇక ఉస్మాన్ సాగర్ జలాశయంలో రెండు గేట్లను ఎత్తివేశారు. దీంతో మూసీ నదిలోకి భారీగా వరద నీరు వస్తున్నది. ముసరాంబాగ్ బ్రిడ్జి వద్ద మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తుంది.
నాలుగు కోట్ల రూపాయల మోసాలకు పాల్పడిన రాజస్థాన్కు చెందిన పదమూడు మంది నిందితులను అరెస్ట్ చేశామని సైబరాబాద్ క్రైమ్ డీసీపీ నరసింహ తెలిపారు. నిందితుల నుండి ఒకటి పాయింట్ ఏడు రెండు లక్షల నగదు, యాభై లక్షల విలువైన ఎలక్ట్రానిక్ వస్తువులను స్వాధీనం చేసుకున్నామన్నారు. శంషాబాద్ సీసీఎస్, కేపీహెచ్పీ, మాదాపూర్, నార్సింగి పోలీసులు సంయుక్తంగా ఆపరేషన్ నిర్వహించి నిందితులను పట్టుకున్నామన్నారు. నిందితులు హైటెక్ యూపీఐ మోసాలకు పాల్పడుతున్నారని వెల్లడించారు. బజాజ్ ఎలక్ట్రానిక్స్ కస్టమర్లను టార్గెట్గా చేసుకుని యూపీఐ మోసాలకు రాజస్థాన్ ముఠా పాల్పడినట్లు గుర్తించారు.
గ్యాంగ్ యొక్క దొంగతనం చేసే మోడస్ ఆపరెండి ఏంటంటే, వీళ్ళంతా రాజస్థాన్కి చెందినటువంటి అఫెండర్స్ ఒక గ్రూప్గా వచ్చేసి వివిధ ప్రాంతాల్లో, హైదరాబాద్ సిటీలో వివిధ ప్రాంతాల్లో మకాం వేసి మంచి ఎలక్ట్రానిక్స్ గూడ్స్ ఉన్నటువంటి షాపులను టార్గెట్ చేస్తూ, ఎస్పెషల్లీ మన హైదరాబాద్ ట్రై సిటీస్లో, అంటే హైదరాబాద్ కమిషనరేట్, రాచకొండ కమిషనరేట్, సైబరాబాద్ కమిషనరేట్తో పాటుగా దీనికి నైబరింగ్ ఉన్నటువంటి జిల్లాల పరిధిలో బజాజ్ ఎలక్ట్రానిక్ షోరూమ్స్ని టార్గెట్ చేసుకుంటూ ఈ షోరూమ్లలోకి వీళ్ళు ఒక కస్టమర్గా ఎంట్రీ అయి అందులో విలువైనటువంటి గూడ్స్ని పర్చేజ్ చేసి ఆ పేమెంట్ విషయానికి వచ్చినప్పుడు యూపీఐ పేమెంట్ స్కానర్ని వీళ్ళు ఫోటో ద్వారా క్లిక్ చేసుకొని వాళ్ళ రాష్ట్రంలో ఉన్నటువంటి వీళ్ళ తోటి అఫెండర్స్కి పంపించి అక్కడి నుంచి యూపీఐ పేమెంట్ చేసుకోవడం జరుగుతుంది. యూపీఐ యూపీఐ పేమెంట్ చేసుకున్న తర్వాత ఈ అఫెండర్స్ వీళ్ళు గూడ్స్ని తీసుకొని బయటికి వెళ్ళిన వన్ టూ డేస్కి అక్కడ రాజస్థాన్లో ఉన్నటువంటి అఫెండర్స్.
హౌసింగ్ సొసైటీలో సభ్యులు కాకపోయినా అర్హులైన ప్రతి ఒక్క జర్నలిస్టుకు ఇంటి స్థలాలు వస్తాయని Telangana media academy chairman Srinivasa Reddy అన్నారు. Telangana union of working journalist రాష్ట్ర డిప్యూటీ జనరల్ సెక్రటరీగా సీనియర్ జర్నలిస్ట్ కలకూరి రాములు ఎన్నికైన నేపథ్యంలో హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో యూనియన్ నాయకులతో కలిసి శ్రీనివాసరెడ్డి ఆయన్ను సన్మానించారు. టీయూడబ్ల్యూజే యూనియన్ పోరాటాల ఫలితంగానే జర్నలిస్టులకు మూడు సొసైటీలకు పాలకులు కేటాయించారని అన్నారు. అక్రిడేషన్లు, హెల్త్ కార్డులు, బస్ పాసులు రావడం కూడా ఈ యూనియన్ ఘనతే అని గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో కొంతమంది జర్నలిస్ట్ యూనియన్ నాయకుల ముసుగులో జర్నలిస్టులకు తీవ్ర అన్యాయం చేశారని విమర్శించారు. జర్నలిస్టులు ఐక్యంగా ఉన్నప్పుడే హక్కులను సాధించుకోవచ్చని శ్రీనివాసరెడ్డి తెలిపారు.
ఎంత భూమి అనేది ఆలోచనకు రావాలిగా. ఇవాళ మూడు సొసైటీలు ఏర్పాటు చేశారు. అసలు సొసైటీ ఈ బిల్డింగ్ బ్రెయిన్ చైల్డ్.
ఈ బిల్డింగే దానికి మొదటి society road number three Banjara Hills, రెండవ సొసైటీ జూబ్లీ హిల్స్ ఇరవై ఐదు ఎకరాలు, గోపనపల్లి అరవై ఐదు అరవై ఎకరాలు, ఇప్పుడు ఇచ్చిన రెండు భాగాలు డెబ్బై ఎకరాలు. ఎవరి వల్ల వచ్చింది చెప్పండి? కొంతమంది ఇవాళ సంఘాలు వద్దు, అది వద్దు, ఇది వద్దు, యూనియన్లు వద్దు అని చెప్తున్నారు. ఎవరు చెప్పారో చెప్పండి, ఎవరు తీసుకొచ్చారో చెప్పండి. సగర్వంగా చెప్పగలుగుతాను, ఈ బిల్డింగ్ తీసుకొచ్చింది, ఈ బిల్డింగ్లో ఉన్న నాయకత్వం తీసుకొచ్చింది, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తీసుకొచ్చింది. గురికి తీసుకొచ్చారా డెబ్బై ఎకరాలు, అరవై ఎకరాలు? ముఖ్యమంత్రులను పొగిడి తీసుకొచ్చారా? మన ఐక్యత అవసరం, సామాజిక న్యాయం, జర్నలిస్టులకి న్యాయం చేకూర్చాలన్న తపన తీసుకురావాల్సిందే తప్ప.
హైటెక్ సిటీకి కూతవేటు దూరంలో ఉన్న సున్నం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో సుమారు పదిహేను ఎకరాలు కబ్జాకు గురైంది. ఇక్కడ కబ్జాకు గురైన భూమి విలువ వెయ్యి కోట్లు పైబడి ఉంటుంది. ఒకప్పుడు మంచినీటి చెరువు ఎందరికో దాహం తీర్చిందన్నారు. కొంతమంది కబ్జాదారులు ఇరిగేషన్ రెవెన్యూ అధికారులకు లంచాలు ఎరవేసి కబ్జాకు స్కెచ్ వేశారు. నెలల తరబడి చెరువులో మట్టి పోయడం, చదును చేయడం, ఆ తర్వాత పెద్ద ఎత్తున నిర్మాణాలు చేపడుతున్న ఇరిగేషన్ శాఖ అధికారులు స్పందించడం లేదు. అయితే ఈ చెరువులను ఆక్రమించి ఇప్పటి వరకు వెలిసిన నిర్మాణాలకు అడ్డు అదుపు లేదు. చెరువు పూడ్చి దర్జాగా బోర్లు ఏర్పాటు చేసి మరీ కబ్జాదారులు నిర్మాణాలు జరిపారన్నారు.
వేసిన మనం అప్పుడు వచ్చినారు, హైకోర్టు ఆర్డర్ అయితే తీసుకొచ్చిన ఎస్టీ మొత్తం ఎస్టీ అంటే అట్లా అట్లా పెట్టుకోమని చెప్పినారు. అట్లా పెట్టుకున్నాం మనం. ఏం చేయాలి, ఐదు మూడు దాంట్లో సామాన్ పెట్టి మనం వాడుకోని అంతే సార్. దానిలో రెండు కోట్ల రూపాయల సామాన్ ఉంది. కనీసం ఇప్పుడు మన పొద్దున ఏమైనా ఒక టూ అవర్ టైం ఇస్తే మనం సామాన్ తీస్తాం సార్. అసలు ఏమన్నా నోటీస్ కూడా నోటీస్ వాళ్ళు వచ్చి చెప్పిన ఆయనకి ఏమన్నా నోటీస్ ఇస్తే మీకు నోటీస్ ఏం లేవు చెప్పినారు. మళ్ళీ ఇప్పుడు పొద్దున కూడా టైం అడిగితే కూడా టైం అసలు ఇవ్వట్లేదు. టూ త్రీ అవర్స్ మనకు రెండు కోట్ల రూపాయల సామాన్ ఉంది దానిలో. ఆ సామాన్ తేరుకుని టైం ఇవ్వండి సార్. ఇప్పుడు ఆ శానిటరీ సామాన్ సార్ మొత్తం పీవీసీ ఐటమ్ ఉంది దానిలో, కెమికల్ ఐటమ్ ఉంది, లైటిగేట్ ఉంటుంది, ఎంఐకి లైటిగేట్ రూపులో పైప్లో ఉంది దానిలో ఉంది.
ఏంటి ఏం సామాన్లు ఉన్నాయండి లోపల అసలు? ఎంత ఎంత వరకు ఉంటుంది?
Almost two and half crores ఉంది సార్.
అంటే మీరు అడిగిర్రా అధికారులను అసలు మరి ఇక్కడ మీ మున్సిపల్
అసలు ఎవరు ఎవరు ఎవరికి అడగలేదు అసలు చెప్తారు సార్. మనకు తెలియదు, మన తెలుగు చెప్తున్నారు.
ఆ.
అసలు మన లోపల కూడా మాట్లాడి పోతే కూడా లోపల పంపిస్తలేవు సార్.
ఉమ్.
ఏం చేయాలి, ఎవరికి చెప్పాలి, ఎవరికి అడగాలి, అసలు మన అర్థం అవ్వలేదు సార్.
మీకు ముందస్తు సమాచారం కానీ లేకపోతే ఇట్లా కూల్చేస్తామని కానీ ఏం చెప్పలేదా?
అసలు ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
సర్దానగర్ గ్రామంలో తుమ్మలకుంట చెరువును ఆధారంగా సర్కారీ భూమి చూసి లోకయుక్త సుమోటో కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. అయితే కొంతమంది ఇచ్చిన ఆధారాల ప్రకారం అది అనుకూలంగా లేకపోవడంతో లోకయుక్త ఇన్వెస్టిగేషన్ అధికారి మతిన్ కోషి స్వయంగా పరిశీలించారు. చెరువు అనేది లేకపోవడంతో చెక్ డ్యామ్ టౌన్ అధికారి, ఇతర అధికారులు ఎలాంటి పర్మిషన్లు ఇవ్వలేదని తెలిపారు. అలాగే ఏదైతే ట్యాంక్ ఉందని తెలిపారో అది ఉందో లేదో తెలుసుకోవడానికి హెచ్ఎండిఏ వారికి అప్పగించారు. ఇరిగేషన్ అధికారి దుదేలా నాయక్ చెక్ డ్యాం నీరు పోవడానికి ఒక పెద్ద గోడను కూల్చేయగా మళ్లీ వెంచర్ వాళ్ళు ఆ గోడను పునర్నిర్మాణం చేశారు.
చెరువు ఒక చెరువు ఉందని చెప్తున్నారు విలేజ్ వాళ్ళ.
అరే ప్రవీణ్
ఆ, అందుకోసం ఎంక్వైరీ ఈనాడు పేపరు సిక్స్టీన్
అన్న కొంచెం డౌన్ చేయి. ప్రవీణ్ కొంచెం లోగా down.
sixteen twelve twenty ట్వంటీలో అండర్ క్యాప్షన్ సర్కారీ భూమిలు స్థిరాస్తి మార్కం ఒక పేపర్ పేపర్లో పబ్లిసిటీ వచ్చింది.
ప్రవీణ్ జర లోపల
ఇది చూసి నా honourable Lokayukta suo motu case register చేసింది. సుమోటో కేసు రిజిస్టర్ చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్ రిపోర్ట్ అడిగింది. కొంతమంది కొంతమంది రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ సాటిస్ఫై లేకుండా లోకాయుక్త గారికి సాటిస్ఫాక్షన్ కాదు. ఆ రిపోర్ట్ మీదే ఇన్వెస్టిగేషన్ కోసం లోకాయుక్త ఇన్వెస్టిగేషన్ ఒక వింగ్ ఉన్నది, అది ఇచ్చింది. మా డైరెక్టర్ గారు ఇన్వెస్టిగేషన్ నాకు ఇచ్చింది. ఇంత ముందు మూడు త్రీ టైమ్స్ అక్కడ వచ్చింది. ఇక్కడ ఎవరు కనబడలేదు. నా పేరు Matthew Koshy, investigating officer, Telangana State Lokayukta. Three times ఇక్కడ వస్తే ఇక్కడ ఎవరు నివాసం లేదు. ఒక్కటే ఓన్లీ ఒక చౌకదార్ కనబడింది. I requested the M R O, R D O as well as the collector number of times. Nobody has given a proper report.
Investigation officer గారు వచ్చారు. వాళ్ళతో పాటు మా డిపార్ట్మెంట్ తరఫున మేము కూడా ఇన్వెస్టిగేషన్ చేయడానికి వచ్చాము.
కుమార్ లోగో లేపు. అక్కడ కొనకట్టే కొనకట్టే కొనపెట్టానా?
ఇక్కడ ఏంటంటే ఒక కేజీఆర్ ఇన్ఫ్రా అని ఒక వెంచర్ ఉన్నది. ఇది టూ థౌజండ్ సిక్స్లోనే పర్మిషన్ తీసుకున్నట్టున్నారు.
చెయ్యికి అడ్డం వస్తుంది గా సైడ్కి కొంచెం.
బట్ దీనికి ఇరిగేషన్ నుంచి అయితే ఎలాంటి పర్మిషన్స్ లేవు. దీంట్లో నుంచి ఆల్రెడీ ఒక స్ట్రీమ్ పోతుంది, దాని ముందు నుంచి కూడా ఒక స్ట్రీమ్ పోతుంది. ఒక వారం ముందే మేము విజిలెన్స్ అధికారులతో వచ్చాము. వచ్చి ఆ స్ట్రీమ్ అడ్డం కట్టిన గోడను పడగొట్టి స్ట్రీమ్ తీయడం జరిగింది. ఆల్రెడీ ఏఈ గారు దీని మీద ఒక నోటీస్ కూడా ఇచ్చారు. రెండు స్ట్రీమ్స్ వితౌట్ పర్మిషన్ ఇచ్చారు కాబట్టి హెచ్ఎండిఏకి ఈవెన్ రెవెన్యూ కూడా ఒక లెటర్ రాస్తున్నాము. ఇరిగేషన్ పర్మిషన్ లేకుండా కడితే మళ్ళీ అన్ని మునక వచ్చే అవకాశం ఉంది. ఇంకోటి చెరువు గురించి వచ్చాము. ఇక్కడ ఒక తుమ్మల చెరువు ఉందని రికార్డ్స్ ఉన్నది. ఆ రికార్డ్స్ని పట్టుకొని ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మేమందరం వచ్చాము. అది చూస్తే ఇక్కడ చెక్ డ్యామ్ లాగా ఉంది. బట్ విలేజర్స్ చెప్పడం ఏంటంటే అది వెంచర్లో ఉందని చెప్తున్నారు. అది revenue, irrigation and investigation officer అందరం కలిసి దాన్ని ఇప్పుడు సర్వే చేసినాము. దాన్ని బట్టి జాయింట్ రిపోర్ట్ చేసి ఇస్తాం.